హాయ్ అండి, welcome back to our channel Komali Trending collections అంటాయి. ముందుగా మన కలెక్షన్ని చూసే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. అండ్ అలానే మీరు ఒక లైక్ ఇవ్వండి. జ్యువెలరీ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ ఖచ్చితంగా చెప్పండి. అండ్ అలానే మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్ చేసిన వారు అవుతారండి. ఎందుకంటే చాలా టైం పడుతుంది ఎడిటింగ్కి కానీ దేనికైనా కానీ సరే, ఎంతో కష్టపడి మేము మీకోసం టైంని ఖర్చు పెట్టి కష్టాన్ని ఏమంటారు చాలా కష్టంగా ఇష్టంతో కష్టాన్ని భరిస్తున్నాం కాబట్టి సో మీరు ఇచ్చే సపోర్ట్ మాకు, I mean మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ అలానే మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళైతే 100% ప్లీజ్ do subscribe అండి. మంచి మంచి జ్యువెలరీస్ మీకోసం తీసుకొస్తున్నాను కాబట్టి సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అండ్ చూడండి, ఇదిగోండి కలెక్షన్ అంతా. ఇదైతే రీస్టాక్ చేయబడిందండి ఇయర్ రింగ్స్ అనేవి. కొంతమంది అడిగారనమాట నన్ను ఇవి. సో ఇప్పుడు ఈ వీడియోలో చూసుకొని మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, నో క్యాష్ ఆన్ డెలివరీ అనమాట. ఆల్రెడీ నేను అన్ని వీడియోస్లో చెప్తున్నదే కదా. ఇప్పుడు ఇదిగోండి, అది ట్రెండింగ్లో ఉందన్నమాట బ్రైడల్ జ్యువెలరీ లాగా. అండ్ ఇదిగోండి, ఇదైతే మొత్తం కాసుల పేరు అమ్మవారితో అయితే వచ్చిందనమాట. 2 డిజైన్స్ మాత్రమే ఉన్నాయి దీనిలోని. అండ్ ఇంకా చాలా రకాల జ్యువెలరీస్ అయితే ఉన్నాయండి. మంచి మంచి జ్యువెలరీస్ అన్నీ మీకోసం తీసుకొస్తున్నాను కాబట్టి సో don't miss అనమాట, don't miss it. And ఇంకేంటండి, ఇదిగోండి ఇది చూడండి, అసలు చోకర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా 2 సెట్స్ వచ్చాయన్నమాట. మనం లాంగ్ది వేసుకోవాలంటే దానికి సన్నగా వచ్చాయి, చోకర్ పెట్టుకోవాలంటే దానికి పెద్దగా వచ్చాయి. 2 ఇయర్ రింగ్స్ సెట్స్ అయితే వచ్చాయండి. అండ్ ఇదైతే బ్రేస్లెట్ బ్యాంగిల్ అనమాట. సో అలాగా. అండ్ ఇంకా మీరు ఆర్డర్ ప్రాసెస్లోకి వెళ్తే మాత్రము మీకు డిస్క్రిప్షన్లో కానీ నేను అంటే టైటిల్లో కానీ నేను ఒక నంబర్ అయితే ఇస్తాను. సో మీరు దానికి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేసుకొని ఆర్డర్ ఫార్మాట్ అయితే పంపిస్తాను నేను పేమెంట్ చేసిన తర్వాత. సో ఆర్డర్ ఫార్మాట్ని బట్టి మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారనుకోండి, నేను డీటెయిల్స్ అనేవి I mean payment చేసేసిన వెంటనే మీ ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది అనమాట. అండ్ ఈ చైన్స్ అయితే ఈ మధ్యన బాగా పాపులర్ అవుతున్నాయండి. సో ప్రజెంట్ ఉన్న డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడాని, ఓల్డ్ అంటూ ఏమీ లేదు, వెరీ యూనిక్ డిజైన్స్ అండి అన్నీ కూడాని. మనం సింపుల్గా కావాలన్నా హెవీగా కావాలన్నా లేదు యూనిక్గా అసలు ఎవరు పెట్టనట్టుగా పెట్టాలన్నా కానీ సరే మన ఛానల్లో అన్ని జ్యువెలరీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చూసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను పెట్టిన వీడియో మీరు జ్యువెలరీస్ అనేవి మిస్ అయిపోతారనమాట. మంచి వీడియోస్ నేను అన్నీ చూసి మీకు ఏదైనా కలెక్షన్ కావాలి అని మీరు అడిగినా కానీ సరే, ఇది లేదు ఈ కలెక్షన్ మాకు కావాలి అని అన్నా కానీ సరే, నేను దాని గురించి వీడియోస్ అయితే తీస్తాను. అండ్ అలానే thank you so much అండి. Please do subscribe.